సబ్స్ట్రాక్టివ్ కలర్స్ అంటే ఏమిటి, సిఎమ్వైకే కలర్స్ను ఎక్కడ ఉపయోగిస్తారు, అసలు ఈ సిఎమ్వైకే కలర్స్ అంటే ఏమిటి, ఆర్జీబీ కలర్స్కి సిఎమ్వైకే కలర్స్కి గల మధ్య తేడాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. యూట్యూబ్ వీక్షకులందరికీ శుభోదయం. Seshachandravideos కంప్యూటర్ పాఠాలకి పునఃస్వాగతం. కిందటి వీడియోలో అడిటివ్ కలర్స్ను గురించి అలాగే ఆర్జీబీ కలర్స్ను గురించి వివరించడం జరిగింది. మీరు ఆ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడింది, తప్పకుండా చూడండి. ఇక సబ్స్ట్రాక్టివ్ కలర్స్ విషయానికి వస్తే, సబ్స్ట్రాక్టివ్ అంటే తీసివేయగా, అంటే కాంతిని అబ్జర్వ్ చేయడం ద్వారా లేదా కాంతిని గ్రహించడం ద్వారా, కాంతిని శోషించడం ద్వారా ఇలాంటి రంగులు ఏర్పడతాయి. ఈ రంగులను కెమికల్ కాంపౌండ్స్ ద్వారా తయారు చేస్తారు. అందువల్ల వీటిని కృత్రిమ రంగులుగా చెప్పుకోవచ్చు. పూర్వకాలంలో సహజ పద్ధతుల ద్వారా కూడా రంగులు తయారు చేసేవాళ్ళు. ఉదాహరణకి పసుపు రంగు కోసం పసుపు కొమ్ములను, ఎరుపు రంగు కోసం కుంకుమను, ఎర్రమట్టిని, ఆకుపచ్చ రంగు కోసం ఆకుల రసాన్ని వాడేవారిని, అలాగే ఎరుపు, గోధుమ, పసుపు రంగుల కోసం హ్యూమిటేట్ ఖనిజాన్ని కూడా వాడేవారని తెలుస్తుంది. సహజ పదార్థాల ద్వారా తయారు చేసిన రంగులతో గీసిన చిత్రాలను మనము మధ్యప్రదేశ్లోని భీంబెట్కా రాక్ షెల్టర్లోను, ఏపీలోని రుద్రగిరి హిల్లాక్ గుహలోని కుడ్యాల మీద కూడా వీటిని మనం చూడవచ్చు. అందువల్ల ఈ సబ్స్ట్రాక్టివ్ కలర్స్ అనేవి కృత్రిమ రంగులుగా గాను అలాగే సహజ రంగులుగా కూడా చెప్పుకోవచ్చు. సబ్స్ట్రాక్టివ్ కలర్స్లోని ప్రాథమిక రంగులు సయాను లేదా సియాన్, మెజెంటా, ఎల్లో. ఇవి ఒకదానితో ఒకటి కలయడం వల్ల అనేక రంగులు ఏర్పడతాయి. ఆర్జీబీలోని ఏ ఏ రంగులు కలవడం వల్ల సిఎంవై కలర్స్ ఏర్పడతాయంటే రెడ్డు, గ్రీను ఈ రెండు రంగుల కలయిక వల్ల ఎల్లో ఏర్పడుతుంది. రెడ్డు, బ్లూ ఈ రెండు రంగుల కలయిక వల్ల మెజెంటా ఏర్పడుతుంది. అలాగే గ్రీను, బ్లూ ఈ రెండు రంగుల కలయిక వల్ల సియాన్ ఏర్పడుతుంది. ఈ విధంగా రెడ్డు, బ్లూ కలయిక వల్ల మెజెంటా, రెడ్డు, గ్రీను కలయిక వల్ల ఎల్లో, బ్లూ, గ్రీన్ కలయిక వల్ల సియాన్ కలర్ ఏర్పడుతుంది. సిఎంవైలో ఏ ఏ రంగుల కలయిక వల్ల ఆర్జీబీ అంటే రెడ్డు, గ్రీను, బ్లూ కలర్లు ఏర్పడతాయో ఇప్పుడు చూద్దాం. సియాను మెజెంటా కలిసినప్పుడు బ్లూ ఏర్పడుతుంది. సియాను ఎల్లో కలిసినప్పుడు గ్రీన్ ఏర్పడుతుంది. అలాగే మెజెంటా ఎల్లో కలిసినప్పుడు రెడ్డు, సియాను ఎల్లో అలాగే మెజెంటా కలిసినప్పుడు బ్లాక్ కలర్ ఏర్పడుతుంది. డిజిటల్ తెర మీద సిఎంవై అంటే సయాను, మెజెంటా, ఎల్లో కలర్లు కూడా ఆర్జీబీ కలర్లాగా ఒక్కో రంగు కనపడేందుకు ఎనిమిది బిట్లు పనిచేస్తాయి. అందువల్ల ఒక్కో రంగు సున్నా నుండి రెండు వందల యాభై ఐదు వరకు రెండు వందల యాభై ఆరు కాంతి వైరుధ్యాలను లేదా కలర్ వేరియేషన్స్ను కలిగి ఉంటుంది. అందువల్ల డిజిటల్ తెర మీద సిఎంవై రంగులు కూడా పదహారు మిలియన్లకు పైగా రంగులు ఏర్పడేందుకు వీలు కలుగుతుంది. కానీ ప్రింటింగ్లో ఏదైనా పేపర్ మీద ప్రింటింగ్ చేసేటప్పుడు కానీ, గోడల మీద, క్యాన్వాస్ మీద, ఘన పదార్థాల కుడ్యాల మీద రంగులు వేసినప్పుడు సబ్స్ట్రాక్టివ్ కలర్స్ కాంతిని శోషించడం ద్వారా ఏర్పడడం వల్ల అన్ని రంగులు ఏర్పడవు. ఈ ఈ రంగులు బిట్ల మీద ఆధారపడకుండా కలర్ వాల్యూ జీరో నుండి హండ్రెడ్ పర్సెంట్ వరకు మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి సబ్స్ట్రాక్టివ్ కలర్స్ అనేవి కేవలం వేలల్లో మాత్రమే ఏర్పడేందుకు వీలు కలుగుతుంది. అందుకే ఏదైనా ప్రింటింగ్ చేసేటప్పుడు, ఏదైనా ఇమేజ్ను ప్రింట్ చేయాలనుకున్నప్పుడు దానిని డిజిటల్ తెర మీద సిఎంవైకే మోడ్లో ఉంచుకొని తయారు చేస్తుంటారు. ఆర్జీబీకి సిఎంవైకి గల మధ్య తేడాలు. ఆర్జీబీ కలర్స్ కాంతి ప్రతిఫలించడం ద్వారా కనిపిస్తాయి. ఒక రంగు మరో రంగును కలిసినప్పుడు మరింత కాంతివంతంగా కనిపిస్తాయి. ఉదాహరణకి రెడ్డు గ్రీను కలిసినప్పుడు ఎల్లో కలర్ ఏర్పడి ప్రకాశవంతంగా కనిపిస్తుంది. ఇందులో రంగు శోషించడం అంటూ జరగదు. కానీ సిఎంవైకేలో కాంతిని శోషించడం ద్వారా రంగు ఏర్పడుతుంది. ఉదాహరణకి ఉదాహరణకి రెడ్ గ్రీన్ కలిసినప్పుడు ఎల్లో కలర్ ఏర్పడినప్పటికీ బ్లూ కలరు శోషించబడుతుంది. అదేవిధంగా రెడ్డు బ్లూ కలిసినప్పుడు మెజెంటా కలర్ ఏర్పడుతుంది, గ్రీను శోషించబడుతుంది. గ్రీను బ్లూ కలిసినప్పుడు సయాన్ కలర్ ఏర్పడుతుంది, రెడ్ శోషించబడుతుంది. ఆర్జీబీలో రెడ్డు గ్రీను బ్లూ కలిసినప్పుడు వైట్ కలర్ ఏర్పడుతుంది. సిఎంవైకేలో సిఎంవైలో సియాను ఎల్లో మెజెంటా కలిసినప్పుడు బ్లాక్ కలర్ ఏర్పడుతుంది. ఆర్జీబీ కలర్సు నల్లటి డిజిటల్ తెర మీద ప్రతిఫలిస్తాయి. సిఎంవై కలర్సు ప్రింటింగ్ క్యాన్వాస్ మీద లేదా ఘన పదార్థాల కుడ్యాల మీద కనిపిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ బంధువులకు, మిత్రులకు, విద్యార్థులకు షేర్ చేయండి, వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. మరో వీడియోలో హెచ్టిఎంఎల్ కలర్స్ అంటే ఏమిటి అన్న దాని గురించి తెలుసుకునేందుకు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్. మీ శేషచంద్ర.